Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కవిత అరెస్టుపై చెన్నూరు నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగానే ఆమెను అరెస్టు చేశారంటూ మండిపడ్డారు. బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై వికృత రాజకీయాలకు పాల్పడుతున్నారని మండిపడుతూ చెన్నూరు పట్టణంలో రాస్తారోకో నిర్వహించి రోడ్డుపై బైఠాయించారు.
E D E D E D E D E Modi KCR గారి నాయకత్వం, మల్కా సుమన్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కదిలిందిర తెలంగాణ, కదిలిందిర తెలంగాణ. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం. మోడీ, మోడీ, ఈడీ, ఈడీ. కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే.
గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యురాలు, అదేవిధంగా ప్రస్తుత శాసన మండలి సభ్యురాలైనటువంటి మరి kalvakuntla kavitha గారిని దాదాపు రెండు సంవత్సరాల నుంచి మరి కేసు విచారణలో ఉన్నాయని చెప్పేసి అని మరి కోర్టులకు వెళ్ళడం జరుగుతుంది. మరి రెండు సంవత్సరాలు సాగదీస్తూ ఇవాళ పార్లమెంటు మరి ఎలక్షన్ల కోసం కోడ్ షెడ్యూల్ వచ్చే తరుణం లోపల ఇవాళ మూడు గంటలకు షెడ్యూల్ ఇచ్చే ముంగట నిన్న మూడు గంటల కంటే సాయంత్రం మరి ఒక మహిళను చూడకుండా మరి శాసన మండలి సభ్యత్వ సభ్యురాలు మరి స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలి. ఆమెను అరెస్ట్ చేయాలంటే మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ముందస్తు నోటీసులు ఇవ్వాలి. ఇలాంటి ఏమి ఇవ్వకుండా ఆగవాగం చేసుకుంటూ మహిళను చూడకుండా మరి మహిళను అరెస్ట్ చేయాలంటే కూడా కొన్ని ప్రాథమిక విషయాలు మరి పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే సూర్యుడు అస్తమించే లోపల మరి చంద్రుడు రాకముందు మరి అరెస్ట్ చేయొద్దనే ఒక నిబంధనలు కూడా ఉన్నాయి. రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు ఒక మహిళ కోసం ఇవాళ నిన్న మన బేగంపేట ఎయిర్పోర్ట్లో, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్లో చూసినట్టయితే సుమారు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది కేంద్ర బలగాలను పెట్టి ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పేసి తెలంగాణలో ఏదో మా అల్ల కల్లోలమైనట్టు ఇక్కడ ఏదో విధ్వంసాలు జరుగుతున్నాయన్నట్టుగా ఒక వెయ్యి మంది కేంద్ర బలగాలను పెట్టి ఒక మహిళ పట్ల మరి దురుసుగా ప్రవర్తించినటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మోడీ గారిని మరి ఇవాళ ఇవాళ అరెస్ట్ చేసిన కవిత గారిని అరెస్ట్ చేసిన మరి బేషరతుగా ఆమెని విడుదల చేయాలి. ఆమె కేవలము అనుమానితురాలుగా ఉన్నది, ఆమె దోషిగా లేదు, ఆమె నిర్దోషే, ఇప్పటికి కూడా ఆమె తప్పు చేయలేదని చెప్పేసి అని నిన్న కార్యకర్తలకు ఆమె అభివాదం కానీ, ఆమె సెల్ఫ్ కాన్ఫిడెంట్ కానీ, ఆమె ఆత్మవిశ్వాసం చూసినట్లయితే ఎక్కడ మేము తప్పు చేయలేదు. కావాల్సుకొని ఇవాళ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవాళ తెలంగాణలో నాలుగు సీట్లు రావాలని చెప్పేసి అని ఇవాళ రేపు ఎలక్షన్ ముంగట ఎలక్షన్ కోడ్ పెట్టుకుంటూ ఇవాళ అరెస్టులు, అక్రమ అరెస్టులు చేసినాం. ఈ అక్రమ అరెస్టులు తెలంగాణ రాష్ట్రం కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల కార్యకర్తలకు కొత్తవి కాదు. ఈ పోలీస్ స్టేషన్లు చూసినా, ఈ కోర్టులు చూసినా, ఈ జైలు అనుభవించిన జీవితాలే ఉన్నాయి అందరికీ. ఇలా మాకు తెల తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఈ కేసులు కానీ, ఈ పోలీస్ స్టేషన్లు, జైలు కొత్తగా అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా బేషరతుగా కవితక్కని విడుదల చేయాలని చెప్పేసి అని ఇవాళ చెన్నూరు నియోజకవర్గ కేంద్రంలోని మరి గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు మాజీ బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారి యొక్క పిలుపు మేరకు ఇవాళ చెన్నూరు పట్టణం లోపల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తి కొనసాగిస్తూ రానున్న రోజుల లోపల మరింత ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిందిగా కోరుతున్నాం.